ప్రజలకు ఏ సమస్య ఉన్నా అది పరిష్కరించే బాధ్యత తనదన్నారు మల్కాజ్గిరి ఎంపీ etela rajender. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో పరిష్కారమయ్యే ఏ సమస్యలైనా తాను కొట్లాడి పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. రాష్ట్ర పరిధిలో ఏ ఏ పనులు ఉంటాయో తనకు తెలుసని, నలుగురు సీఎంలతో తాను కొట్లాడానని, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం తనకుందన్నారు ఈటెల. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి పైసా ప్రజల కోసం ఖర్చు చేస్తానన్నారు. రోడ్లు, డ్రైనేజీలు, డబుల్ బెడ్రూమ్లు, కుల సంఘాల భవనాలు, తాగునీటి వంటి సమస్యలు తాను ముందుండి కొట్లాడి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
ఏ సమస్యలు ఉంటాయో నాకు తెలుసు. నాకు 4 బాధ్యతలు ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఒక బాధ్యత కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న ఏ సమస్యలు పరిష్కారం చేయగలుగుతామో ఆ సమస్యల పరిష్కారం కోసం మీ బిడ్డగా మీ వెంట ఉంటా, పరిష్కరిస్తా అని చెప్పి మాటిస్తున్నా. రెండో మాట చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో నేను 20 ఏళ్ళుగా నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడిన వాడిగా, 2 సార్లు మంత్రిగా పనిచేసిన వాడిగా, ఆ సిస్టమ్ అంటే ఏందో, అంటే ఏందో, పనులు అంటే ఏందో తెలిసిన వాడిగా, నాకు అక్కడ ఏ పార్టీ అధికారం ఉంది నాకు సంబంధం లేదు. నాకు సంబంధం రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, రాజ్యాంగబద్ధంగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా ప్రజల పైసలు కాబట్టి నాకు జిమ్మదారితనం ఉంది. అక్కడి నుంచి వచ్చేటువంటి అభివృద్ధి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తా అని చెప్పి రెండో మాట ఇస్తున్నా మీకు. మూడో మాట, స్థానిక సంస్థలు ఉంటాయి, కౌన్సిలర్లు ఉంటారు, ఇక్కడ కార్పొరేటర్లు ఉంటాయి. ప్రతి మీటింగ్ నేను పోతా, అక్కడ ఏం చేయగలమో ఆ పనులు కూడా చేసి పెట్టే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవి మాత్రమే కాదు, నేను చాలాసార్లు చెప్తా ఉంటా, ఏ పని ప్రజలకు అవసరం ఉన్నా ఇది సాధ్యం కాదు అనేటువంటి మాట రావద్దు నాయకుడు. చట్టాలు దేవుడు చేయడు సుమా, చట్టాలు చేసేది లోకల్గా చట్టాలు చేసేది జిహెచ్ఎంసి, రాష్ట్రానికి చట్టాలు చేసేది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో చట్టాలు చేసేది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా మీరు ఓట్లేస్తే వచ్చిన వాళ్ళే కాబట్టి ప్రజలకు ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య పరిష్కరించాలి తప్ప.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.